ప్రకాశం జిల్లా కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారిలో ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చేవారు, ఇక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లేవారు ప్రభుత్వ మరుగుదొడ్లు లేక తీవ్ర అవస్థలు పడుతున్నారు. కొమరోలు మండలంలో దాదాపు 74 గ్రామాలుండగా అన్ని గ్రామాల నుంచి అన్ని ఇతర ప్రాంతాలకు వెళ్లడానికి ప్రతిరోజు మహిళలు, పురుషులు, పిల్లలు, ఆడపిల్లలు కొమరోలుకు వస్తుంటారు. ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటల నుంచి ఒంగోలుకు వెళ్లే పేపర్ వ్యాన్ల కోసం ప్రయాణాలు ప్రారంభమవుతాయి. ఆ సమయంలో ప్రయాణికులు రాష్ట్ర ప్రధాన రహదారిలో ఎక్కడా టాయిలెట్స్ లేక ఒకానొక సందర్భంలో ప్రయాణాలు కూడా మానుకొని ఇంటికి వెళ్లిన రోజులు ఉన్నాయి. మరోవైపు వివాహాలు జరిగే సమయంలో కూడా కొత్తగా వచ్చిన జనాలు ప్రధాన రహదారిలో మరుగుదొడ్లు లేక తీవ్ర ఇబ్బందులకు పడిన ఘటనలు ఉన్నాయి. రాత్రి సమయాలలో 12 గంటల వరకు కూడా బస్సుల కోసం ప్రజలు తిరుగుతూనే ఉంటారు. ఈ సందర్భంగా మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ కాజావల్లి మాట్లాడుతూ రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు మండలంలోని ప్రజల అవస్థలను గుర్తించి ముఖ్యంగా మహిళల ఆవేదనను అర్థం చేసుకుని కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారిలో అవకాశమున్న 3 చోట్ల ప్రభుత్వ మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని కోరారు. ప్రయాణికుల ప్రాంగణ భవనం ఖాళీగా ఉందని, మరోవైపు ఊరి మధ్యలో గ్రామ చావిడి పాత భవనం ఖాళీగా ఉందని, గతంలో మండల పెద్దలు మరొక చోట మరుగుదొడ్ల నిర్మాణానికి ప్రయత్నించారని, కావున ఇప్పుడు సరైన సమయం అవసరం ఉన్నందువల్ల ప్రభుత్వ మరుగుదొడ్ల నిర్మాణానికి అందరూ కృషి చేయాలని కోరారు.
మండల కేంద్రమైనటువంటి కొమరోలు పట్టణము రాష్ట్ర ప్రధాన రహదారిలో ఉంది. ఈ పట్టణానికి కొమరోలు మండలం నుంచి దాదాపు 74 గ్రామాలు కలవు. ఈ 74 గ్రామాల ప్రజలు పట్టణాలకు వెళ్ళడానికి ఇటువైపు విజయవాడ, ఇటువైపు బెంగళూరు, కడప నగరాలకు, ఇంకా ఊర్లకు వెళ్ళడానికి అనునిత్యం కొమరోలుకు వస్తుంటారు. ఈ కొమరోలు గ్రామంలో మెయిన్ రోడ్ నందు ఎక్కడా కూడా ప్రభుత్వ శౌచాలయాలు, మరుగుదొడ్లు లేవు. ఇవి లేనందువల్ల గతంలో నుంచి కూడా చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ నాయకులు, పెద్దలు, అధికారులు ఆలోచిస్తున్నారు, కానీ అవి ఆచరణలకు లోను కాలేదు. కొమరోలు పట్టణంలో మెయిన్ రోడ్ నందు గిద్దలూరు బస్టాండ్ దగ్గర ప్రభుత్వ బస్సు ప్రాంగణం ఒకటి నిరుపయోగంగా ఉంది. అవి కట్టడానికి అనుకూలంగా మళ్ళా గ్రామ చావిడి కూడా చాలా సంవత్సరాల నుంచి శిథిలావస్థకు చేరుకొని ఉంది. మళ్ళా కొమరోలు మెయిన్ సెంటర్ ఆర్చి ఉత్తరం వైపు స్థలం కూడా ఇంతకుముందు గతంలో నుంచి చాలామంది ఇక్కడ నాయకులు దాని గురించి అక్కడ శౌచాలయాలు కట్టాలి, సులభ కాంప్లెక్స్లు కట్టి అక్కడ ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నారు, కానీ ఆచరణలకు సాధ్యం కాలేదు. ఇప్పుడైనా కానీ ప్రభుత్వ అధికారులు, ఇక్కడ గ్రామ పెద్దలు, నాయకులు స్పందించి మహిళలకు పూర్తిగా ఇబ్బంది ఉంది. వృద్ధులకు, బాలికలకు, ప్రయాణాలకు వెళ్ళేవాళ్ళు ఉదయం ఒంగోలు 4 గంటల నుంచి ఇక్కడ పేపర్ వ్యాన్లు మొదలవుతాయి. ప్రయాణాలు రాత్రి పగలు ఉంటాయి. రాత్రులలో విజయవాడ వైపు, బెంగళూరు వైపు బస్సులు నిత్యం తిరుగుతుంటాయి. ప్రయాణికులు వస్తుంటారు, గ్రామాలకు, మండల కేంద్రానికి, మండలానికి పనులకు వస్తుంటారు. ఏ విషయాలకి, ఏ పనులకు వచ్చినా కానీ కనీసము యూరినల్స్కి వెళ్ళడానికి లేదు, లెట్రిన్లకు వెళ్ళడానికి లేదు. ఈ లెట్రిన్లలో చెప్పలేక ఈ దుస్తులలో కూడా పాపము జారి ఇబ్బందులు పడిన రోజులు ఉన్నారు, ఇబ్బందులు పడుతున్నారు. చెప్పుకోలేక, అవమానాలకు భరించలేక బాధపడుతున్నారు. ఇప్పుడు అయినా కానీ ప్రభుత్వం బాగుంది కాబట్టి ఇప్పుడు గ్రామ పెద్దలు కూడా దీని గురించి తగు నిర్ణయం తీసుకొని అందరం ప్రజలు సహకరించి అధికారులకు, ఇక్కడ నాయకులకు ప్రజలు సహకరిస్తారు, ప్రజలు సహకరిస్తాము. మీరు ఆర్చి పక్కన స్థలంలో అయినా కానీ, ఎక్కడైనా మరి ఎక్కడైనా కానీ మెయిన్ రోడ్ నందు ప్రభుత్వ శౌచాలయాలు, స్లో కాంప్లెక్స్లు నిర్మించి ఈ అవస్థ నుంచి మహిళలకు, వృద్ధులకు, ప్రయాణికులకు, ప్రజలకు ఇబ్బందులు తీర్చగలరని వినియోగదారుల సంఘం అధ్యక్షుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో సంక్రాంతి పండుగ సంబరాలలో భాగంగా కనుమ పండుగ సందర్భంగా గ్రామ పెద్దల సహకారంతో లక్కీ మహిళల